దర్శకుడిగా srinu vaitla కెరీర్ ప్రారంభించి పాతికేళ్లు పూర్తయింది. ఆయన దర్శకుడిగా పరిచయమైన నీకోసం చిత్రం ఇరవై ఐదేళ్ల క్రితం విడుదలైంది. ఇన్నేళ్ల తన సినీ జర్నీ గురించి srinu vaitla మాట్లాడుతూ, దర్శకుడిగా ఈ ప్రయాణం చాలా ఆనందాన్నిచ్చింది. ఊహించని అద్భుతాలెన్నో నా కెరీర్లో జరిగాయి. ఇదో బ్యూటిఫుల్ జర్నీ. నన్ను ఆదరించిన ప్రేక్షకులు, నటీనటులు, నిర్మాతలకు ఈ సందర్భంగా thanks. ఇక నీకోసం విషయానికొస్తే నా తొలి సినిమా ఆగిపోవటంతో డిసప్పాయింట్ అయిన నన్ను ఒక ఫ్రెండ్గా రవితేజ ఎంకరేజ్ చేశారు. అలా నీకోసం సినిమా స్టార్ట్ చేశాం. కొన్ని కారణాలతో అది కూడా ఆగిపోగా రవితేజ ప్రోత్సాహంతో పూర్తి చేశా. ఫస్ట్ కాపీ చూసిన నాగార్జున గారు డైరెక్షన్ ఆఫర్ చేయటం, రామోజీరావు గారికి సినిమా నచ్చి రిలీజ్ చేయటం, సినిమాకు ఏడు నంది అవార్డ్స్ రావటం లాంటివన్నీ నాకెంతో మెమరబుల్ మూమెంట్స్. అప్పుడే ఇరవై ఐదేళ్లు పూర్తయిందంటే నమ్మలేకపోతున్నా. అనుభవంతో పాటు నాలో ప్యాషన్ ఇంకా పెరుగుతోంది. ఇంకా మంచి సినిమాలు తీయాలనే కోరిక బలంగా ఉంది. అందుకోసం ఎప్పటికప్పుడు టెక్నికల్గా అప్డేట్ అవుతూనే ఉంటా. ఈ జర్నీలో ఆనందం, వెంకీ, రెడీ, దూకుడు, ఢీ నా ఫేవరేట్స్. వీటిలో వెంకీకి సీక్వెల్ చేయాలనే ఆలోచన ఉంది. ఇక ఓ ఫ్రెష్ ఐడియాతో నా మార్క్ ఎంటర్టైన్మెంట్ జోడించి నెక్స్ట్ మూవీ చేయబోతున్నా. త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుంది అని చెప్పారు.